హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్, సో మండే ఫ్రెష్ గా కొత్త కొత్త డిజైన్స్ తో ఈ రోజు అయితే వీడియో ప్లాన్ చేసేసాము. అన్ని కూడా కొత్త క్యాటలాగ్స్ ఓపెన్ చేసేసాం మీకోసం. ఈ రోజు స్పెషల్ వీడియోలో ఒక పట్టు శారీ మోడల్ ఉంది, ఒక రెండు ఫ్యాన్సీ శారీ మోడల్ ఉంది, ఒక వర్క్ శారీ మోడల్ ఉంది, అలాగే ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది.
Okay sir.
So ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ గా వీడియోలో రాబోతున్నాయి. సో చాలా మంది అడుగుతున్నారు, అన్న ఇన్నాళ్ళు మిస్ అయ్యాం, ఈ షాప్ అడ్రస్ ఇంకొంచెం క్లియర్ గా చెప్పండి అని. సో ఏం లేదండి, చాలా సింపుల్. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ఉంటుంది.
మన గుంటూరులో.
గుంటూరులో ఎక్కడ? సో గుంటూరులో city market. So bus stand దగ్గర నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి అయినా చాలా దగ్గరగా ఉంటుంది.
Yes sir.
బస్ స్టాండ్ నుంచి అయితే ఇంకా దగ్గర, 5 మినిట్స్ లో రావచ్చు. సో రైల్వే స్టేషన్ నుంచి ఒక 10 మినిట్స్. సో మీరు ఆటో ఎక్కినా బస్ అయితే మీరు విజయవాడ వైపు నుంచి వస్తే కనుక చాలా ఈజీ అండి, కరెక్ట్ షాప్ ముందు అవుతుంది. సో వాళ్ళకి చెప్పండి బస్ డ్రైవర్లకి, వాసవి కాంప్లెక్స్ దగ్గర బస్సు ఆపండి అని చెప్పండి. మన షాప్ వచ్చేసి వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్.
Yes sir.
సో ఖచ్చితంగా మీకు వీడియో ఎవరికైనా కావాలంటే లొకేషన్ కూడా నేను సెండ్ చేస్తాను.
Yes sir.
So చూడండి, మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 100. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి.
Yes sir.
So మన దగ్గర సంబంధించిన ప్రతి ఐటమ్ హోల్సేల్ గా దొరుకుతుంది. సో ఈ రోజు కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. కలెక్షన్ స్టార్ట్ చేసే ముందు చాలా మంది అడుగుతున్నారు పెట్టుబడి శారీస్ కావాలి.
Yes sir.
So అలా నా కట్టలో ఒకసారి పెట్టుబడి శారీస్ కావాలి, అట్లాగే తక్కువ ప్రైస్ లో కావాలి. సో పెట్టుబడి శారీస్ ఎంత ప్రైస్ లో మన దగ్గర దొరుకుతాయి ఒకసారి మనం చూద్దాం.
Sure sir.
So చాలా మంది అన్న పెట్టుబడి శారీస్ కావాలి. okay, పెట్టుబడి శారీస్ అమ్మ మళ్ళీ చెప్తున్నాను, కొంచెం మంచి క్వాలిటీలో తీసుకోండి.
Yes sir.
సో మరి మంచి క్వాలిటీ అంటే ఎక్కడ దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి? మేము ఉన్నాం కదా, మంచి క్వాలిటీ ఇస్తా, తక్కువ ధరకి ఇస్తా.
Okay sir.
So ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసరికి ఇది సూరత్ స్పెషల్ అనమాట. జస్ట్ 150 రూపీస్ పడుతుంది.
150 రూపాయలు
బల్క్గా అంటే ఒక 30 శారీస్ పైన తీసుకుంటే 145 రూపీస్ పడుతుంది.
అమ్ముకునే వాళ్ళకి. Yes sir.
So దీని కంప్లీట్ ఇన్ఫర్మేషన్, దీని కంప్లీట్ వీడియో మళ్ళీ ఒక వీడియోలో చేద్దాము. సో ఈ ప్రైస్ లో కూడా ఉన్నాయి అని మీకు జస్ట్ ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను.
సో మీకు ఏంటంటే డైలీ వేర్ ఎక్కడి నుంచి మొదలవుతుంది, అసలు ఏంటి మన కథ అని చెప్పేసి ఒక చిన్న ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అనమాట. Yes sir.
Saris అంతా కూడా సూపర్ గా ఉంటుంది.
Guntur city market, Surat Bombay discount store and పెట్టుబడి చీరలు మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం.
Item వచ్చేసరి
పళ్ళు, సారీ విత్ బ్లౌజ్, మనం ఫస్ట్ బ్లౌజ్ చూసాము.
బ్లౌజ్ ఆల్రెడీ మనం చూసాము. సో ఇవన్నీ కూడా జస్ట్ 150 రూపీస్. 30 శారీస్ పైన తీసుకుంటే 145 రూపీస్ పడుతుంది.
Yes sir.
So దీంట్లో కలర్స్ మ్యాచింగ్స్, డిజైన్స్ చాలా ఉంటాయి, చాలా బాగుంటుంది
అన్నీ కూడా set wise number of sets ఉంటాయండి, అందులో నో డౌట్. ఎప్పటికప్పుడు డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట.
కలర్స్ మ్యాచింగ్. నా దీనికి అది వేయలేదా స్టిక్కర్ సూరత్ స్పెషల్ది? వేయండి మరి కంపల్సరీగా.
సో చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా.
చూడండి, చిన్న పువ్వుల్లో ఇది ఒక design.
Yes sir.
So next ice cream matchings, digital flowers, ice cream matchings.
ఇదేమో జీలకర్ర పూలు అంటారు, ఇవే చిన్న చిన్న ice cream charts.
So ఇవన్నీ కూడా జస్ట్ 145 రూపీస్ మినిమం 30 శారీస్ తీసుకుంటే.
Yes sir.
So లేదంటే 150 రూపీస్, అంటే ఎవరైనా ఒక 10 శారీస్, 20 శారీస్ అలాగా. సో ఇట్లా చాలా ఉంటుంది కలెక్షన్. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో వీటిలో కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇది starting price.
Okay sir.
Next price 170, next 175, 180, 185, 190, 205, 240, 250 కదా, క్రిస్టల్ మొన్న వచ్చింది 250.
Okay sir. 180. Oh.
సో ఇట్లా రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
Yes sir.
సో అంటే ఎవరికి ఏది నచ్చుతో తెలియదు కదా, మరి ఒక 10 రకాలు పెట్టుకుంటేనే ఒక కస్టమర్ ఒక్కొక్కలాగా లైక్ చేస్తారు. సో దాన్ని బట్టి ఇక్కడ ఒక పెట్టుబడి శారీస్ లో ఒక 10-15 రకాలు ఉన్నాయి.
Yes sir.
సో చక్కగా మీరు స్టోర్ విజిట్ చేయండి, అన్ని రకాలు చూసుకోవచ్చు.
Okay sir.
So ఓకేనా, ఈ రోజు ఆ స్పెషల్ ఐటమ్స్ అయితే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
సో ఒక 10 రకాల ప్రైజెస్ వేరియేషన్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది పెట్టుబడులలో కూడా, అది కూడా అయితే గమనించండి. అండ్ అలానే మనం చూసామంటే కాటన్ సారీస్ ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇదంతా కూడా మీకు కాటనే అనమాట.
ఇవి కస్టమర్కి ఇచ్చేటప్పుడు అన్ని సెట్ వైజే ఉన్నాయి.
Yes sir.
మళ్ళీ ఇబ్బంది చేయొద్దు,
Cotton saris full stock అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది.
సెట్ వైజ్ కట్టించాయి.
ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు ఇవన్నీ కూడా కొత్త బేల్స్.
సెట్ వైజ్ ఉంది, మళ్ళీ గందరగోళం చేయొద్దు.
ఇక్కడ కూడా మనకి బేల్స్ అయితే ఉన్నాయి. అలానే నెక్స్ట్ వచ్చి పట్టు సారీస్ కలెక్షన్ కూడా ఫుల్ అయితే ఉంది. ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి అన్ని రకాల కలెక్షన్స్ మీకు కావాలి అంటే మీరైతే సిటీ మార్కెట్లో ఉన్న Surat Bombay.
నెక్స్ట్ వచ్చేసి ఒక Special item అండి, చాలా బాగుంటుంది ఐటమ్.
Yes sir.
సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు ఎక్కడా దొరకని మోడల్స్ ఖచ్చితంగా ఇక్కడ దొరుకుతాయి, ఇది మాత్రం గ్యారంటీ చెప్తాను.
Okay sir.
సో అలాగే ప్రైసెస్ కూడా మంచి ప్రైసెస్ దొరుకుతాయి. సో మీరు చాలా మంది సూరత్ వెళ్ళాలని ఆలోచనలో ఉంటారు కదా, ఒకసారి అయితే మన స్టోర్ విజిట్ చేయండి, ఆ తర్వాత మీ ఆలోచన ఖచ్చితంగా మానుకుంటారు.
Yes sir. Wow. Yes sir.
So ఈ రోజు ఇది ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా, జస్ట్ 349 రూపీస్. సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో శాంపుల్ ఒక శారీ మేడం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్.
సారీస్ అయితే చాలా బాగున్నాయి అసలు. Sure sir.
సో ఇది వచ్చేసి డోలా మీద మంచి సూపర్ ఫ్యాబ్రిక్ అండి.
ఏ పూట కాపూట కొత్త డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
డోలా అంటే మీ అందరికీ తెలుసు, దాంట్లో కొత్త కాన్సెప్ట్ ఐటమ్.
అసలు ముందు అమ్ముకునే వాళ్ళకి ఫేవరెట్ ఫ్యాబ్రిక్ కూడా డోలా అసలు.
సో చూడండి, last ending blouse, నెక్స్ట్ వచ్చేసి పళ్ళు.
blouse and మనకి చెక్స్ పళ్ళు అన్నమాట ఇక్కడ అంతా కూడా.
సో శారీ అంతా కూడా కంప్లీట్ గా స్పెషల్ గా ఉంటుందండి. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను.
మామూలు ప్రైస్ కాదు.
మంచి డిజిటల్ ఫ్లవర్స్, అలాగే ఎలిఫెంట్ బార్డర్. సో సూపర్ గా ఉంటుంది జస్ట్ 349 లో. సో ఇంతే కాదండి, చాలా మంది చెప్తుంటారు అన్న ఇంత ముందు మీ షాపు విజిట్ చేయక ముందు, ఇది కొంచెం తగ్గించు, మీ షాపు విజిట్ చేయక ముందు చాలా షాపులు తిరిగాము.
Yes sir.
So మనం మీ షాప్కి వచ్చాక ఇక అన్ని షాపులు మర్చిపోయాము. సో ఇప్పుడు అందరి నోట ఒకటే మాట అండి, Surat Bombay discount store, Guntur city market.
Surat Bombay discount store. Yes sir.
So మన షాప్ అంటే లైక్ చేసే కస్టమర్స్ ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఆ గ్రూప్ లో మీరైతే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో మంచి వెరైటీస్ అందరికన్నా ఖచ్చితంగా మీకు తక్కువ ధరలకు దొరుకుతాయి. సో అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ దొరుకుతాయి. సో ఈ రోజు చూపిస్తా చూడండి, దీంట్లో 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
Yes sir. Yes sir.
8 colours matching మీరు చూస్తున్నారు. సూపర్ అంటే super lovely collection అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Krishna blue, wine, navy blue.
ఈ రోజు offer price just 349 rupees మాత్రమే.
Yes sir. Purple. మామూలు ప్రైస్ కాదండి, జస్ట్ 349 రూపాయలు.
సో ఇవే కాదండి, చాలా మంది ఈజీగా 500కి అమ్మచ్చండి.
మంచి లాభం తీయచ్చు.
అది కూడా క్యాష్ అయితే, అప్పు అయితే ఇక మీ ఇష్టం, మీరు రెచ్చిపోతారుగా. అప్పు అంటే తెలుసుగా, మీరు ఏ రేట్లు అమ్ముతారో మాకు తెలుసు. సో ఈజీగా క్యాష్ అయితే 500కి అమ్మచ్చు, మంచి లాభం వస్తుంది ఐటెంలో. సో రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఇవే కాకుండా మన దగ్గర ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా అంటే ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
అవును sir. Every collection.
so లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. జాకెట్లు అయితే చాలా రకాలు ఉన్నాయండి. అలాగే లైనింగ్స్ కూడా మీటర్ లైనింగ్ 26 రూపాయలు పడుతుంది. లంగా కూడా XXL big size లంగా 88 రూపాయలు పడుతుంది. అన్ని ప్రైసెస్ తగ్గినాయి.
Okay sir.
సో గమనించండి, మన దగ్గర అన్ని ప్రైసెస్ చాలా తగ్గినాయి ఇంత ముందు కన్నా కూడా.
తగ్గినాయి.
సో ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ప్రైసెస్ అయితే చాలా డౌన్ అయినాయి. శారీస్ కావచ్చు, లెగ్గిన్స్ కావచ్చు, జీన్స్ కావచ్చు, 2 పీస్ సెట్స్ కావచ్చు, 3 పీస్ సెట్స్ కావచ్చు, టాప్స్, లెగ్గిన్స్, ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది.
టాప్స్ అయితే టాప్ రేంజ్లో ఉంటాయండి.
సో టాప్స్ లో కూడా కొత్త కొత్త ఐటమ్స్ వచ్చినాయి. సో వీడియో ఎండింగ్ లో 1 మినిట్ షాప్ అంతా చూపిస్తాం మీకు. మన Shop ఎలా ఉంటుంది, ఎట్లా రావాలి, ఏంటి అనేది బోర్డు అన్ని.
Sure sir.
సో చాలా మంది షాప్ దగ్గరికి వచ్చి కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు. సో బోర్డు కూడా ఎలా ఉంటుందో కూడా చెప్తాను. కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి వేరే షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తున్నారు, ఇక్కడ మీకు బోర్డు లేదన్నా, షాప్ లేదన్నా. సో ఖచ్చితంగా వస్తే మీరు ఏం చూడాలి, మన షాప్ బోర్డు చూడాలి, అది కరెక్టా కాదా అది కూడా చూపిస్తే ఈరోజు స్పెషల్ గా వీడియోలో.
Yes sir.
సో చూడండి, ఈ ఐటమ్ 349 రూపీస్ పడుతుంది.
Okay sir.
సూపర్ గా ఉంటుంది, అన్ని కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
వచ్చేసి పట్టు ఐటమ్.
Yes sir.
So చాలా మంది ఏంటంటే పోచంపల్లి పట్టు, యాక్చువల్గా పోచంపల్లి పట్టు అంటే ప్యూర్ ఒరిజినల్ కావాలంటే 3000 4000.
Yes sir.
So మనం దాంట్లో కాపీ కొట్టలేము, కానీ పోచంపల్లి పట్టులో డిజైన్ మనం తీయచ్చు. సో ఒక డిజైన్ తీసి ఒక మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మీద రెడీ చేస్తే ఎలా ఉంటుందో ఈ సారీ అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది.
Design. Oh yes sir.
So మంచి Super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
So border. Yes sir.
ఈ రోజు ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. డిజైన్ కానీ మొత్తం చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 325 రూపీస్ పడుతుంది.
325 రూపాయలండి.
ఎస్, దీని డిజైన్ కానీ క్లాత్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Regular item లో మీరైతే లాభం సంపాదించలేరండి, కానీ ఈ ఐటమ్ లో ఖచ్చితంగా సంపాదించవచ్చు. సో మీకు ఫీల్ చూస్తేనేమో మంచి ఒరిజినల్ పట్టు చీర ఫీల్ ఉంటుంది. ఇది మాత్రం ప్యూర్ జరీ వస్తుంది, no Doubt అండి.
Yes sir. Zari border.
మంచిగా డిజైన్ బార్డర్ ఫీల్ గుడ్ ఉంటుంది అనమాట. సో కస్టమర్ చూపిస్తే ఇక వద్దు అనే ఛాన్స్ ఉండదు. సో అట్లా ఉంటుంది, మంచి క్వాలిటీతో వస్తుంది, మంచి వెరైటీ వస్తుంది.
బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు కంపల్సరీగా ఎండింగ్ లో కాంట్రాస్టే వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 325 రూపీస్ మాత్రమే.
325 రూపాయలు మాత్రమేనండి.
సో ఖచ్చితంగా ఇది కూడా మీరు ఈజీగా 500కి అమ్మొచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా సూపర్ గా ఉంటుంది. డిజైన్ కూడా చూడండి, డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Yes sir.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను జస్ట్ 5 రంగుల మ్యాచింగ్. మ్యాచింగ్ కూడా చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
అసలు చాలా బాగుంది. Navy blue onion shade, mehndi maroon, black and red, pink with Rama green, Krishna blue red.
కొత్త డిజైన్స్ అండి, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, ఎప్పుడు మీకు సరికొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి మన దగ్గర. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, Maximum అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే మన వీడియోలో చూపించే డిజైన్స్ చాలా ఉంటాయి.
Yes sir.
Suppose మీరు వీడియో చూస్తున్నారు, ఈ డిజైన్స్ ఏమీ నచ్చలేదు, కానీ మీకు నచ్చే డిజైన్స్, మీకు మనసుకు మెచ్చే డిజైన్స్ ఇక్కడ చాలా ఉండొచ్చు.
Yes sir.
So అందుకని చెప్తున్నాను, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఇక రాలేను కుదరలేదు అనుకుంటే మాత్రం కుదిరించుకోనైనా స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి.
Once ఖచ్చితంగా.
సో తప్పకుండా రండి. లేదు రాలేకపోతున్నాం చక్కగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోండి, 1 డేలో డెలివరీ వస్తుంది ఆంధ్ర తెలంగాణ అయితే. సో ఈ రోజు 325 రూపీస్ సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు బిజినెస్ చేసేవాళ్ళు.
మామూలుగా లేదు డిజైన్ అయితే మాత్రం.
సో మీరు ఎన్నో షాపులు విజిట్ చేస్తుంటారు, ఎన్నో షాపుల్లో కొంటుంటారు కదా. సో జస్ట్ ఒకసారి మన షాప్ కూడా విజిట్ చేయండి. మీరు రెగ్యులర్ గా వెళ్ళే షాప్ కూడా వెళ్ళండి, మనమేం కాదంటలేదు.
Okay sir.
మన షాప్ లో ఒకసారి విజిట్ చేసి చిన్న లిటిల్ బిట్ బడ్జెట్ కేటాయించండి. జస్ట్ ఒక 10,000 5,000 జనరల్ గా ఇంకొకటి జనరల్ గా మీరు ఇది జనరల్ గా మీరు ఒక షాప్ లో ఒక 50,000 పర్చేస్ చేస్తారు. రెగ్యులర్ గా వెళ్ళే షాప్ మీకు అప్పు ఇవ్వచ్చు, లేదంటే మీరు క్యాష్ కి కొనొచ్చు జనరల్ గా. కానీ అట్లా మీరు వెళ్ళండి, రెగ్యులర్ వెళ్ళండి, షాప్ లో కొనండి. జస్ట్ ఒక 5,000 10,000 మన షాప్ లో బడ్జెట్ కేటాయించండి, జస్ట్ కేటాయించండి.
సో మన దగ్గర కూడా ట్రై చేయండి.
మీ స్టాక్ లో ఒకసారి మన హ్యాండ్ కూడా చూడాలిగా మీరు, అంటే మన దగ్గర ఎలా ఉంది, మన దగ్గర స్టాక్ తీసుకెళ్తే ఎంత లాభం వచ్చింది, కస్టమర్స్ మీ దగ్గర కస్టమర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ తెలుస్తుంది.
అవును.
షాప్ మారితే ఖచ్చితంగా డిజైన్స్ మారితే ఐటమ్ మారుతుంది.
Yes సార్.
ప్రైస్ కూడా మారుతుంది. సేమ్ మీరు రెగ్యులర్ గా షాప్ లో నుంచి ఒక 30-50 రూపీస్ కూడా నేను తక్కువలో నా దగ్గర దొరుకుతుంది, అది నేను గ్యారంటీ చెప్తాను.
అవును.
కావాలంటే షాప్కి రండి, ఖచ్చితంగా దొరుకుతుంది. సో మీకు ఒకవేళ ప్రైస్ దొరకని designs, number of designs, models, latest designs దొరుకుతాయి.
designs అయినా మనకి మారుతాయి.
సో ఖచ్చితంగా ఇవన్నీ దొరుకుతాయి మీకు. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, నెక్స్ట్ మోడల్ చూపిస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి 799 పడుతుంది.
Yes sir.
మంచి హెవీ వర్క్ అన్నమాట. క్రంచ్ మెటీరియల్ మీద వస్తుంది. ఇప్పుడు క్రంచ్ బాగా ఫుల్ ట్రెండింగ్ గా నడుస్తుంది. ఐటమ్ వచ్చేసరికి Complete గా సిల్వర్ వర్క్ వస్తుంది.
Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
బార్డర్ అంతా కూడా వర్క్ వచ్చేసింది, ఆల్ టైప్స్
మొత్తం కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. సో దీనికి స్పెషల్ ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది అనమాట.
విత్ మనకంతా కూడా షైనింగ్ కూడా ఉందండి ఫ్యాబ్రిక్ అనేది.
ఇది క్రంచ్ మెటీరియల్ అండి. ఇప్పుడైతే మార్కెట్ బాగా రన్నింగ్ లో ఉంది. ఇది కొత్త డిజైన్, కొత్త Concept.
Yes sir.
Blouse
Very nice, మంచి పార్టీ వేర్ లుకింగ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్లౌజ్ అయితే ఇంకా అదరగొట్టేశారు, ఎందుకంటే క్వైట్ సారీ కలర్కి మనకి కాంట్రాస్ట్ అనేది బ్లౌజ్ provide చేశారనమాట.
full contrast blouse వస్తుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 799 రూపీస్.
అసలు కాంట్రాస్ట్ ఎక్స్పెక్ట్ చేయలే సార్ అసలు.
చాలా మంది పెట్టుబడి శారీస్ కు ఇలా అడుగుతున్నారు. కొంచెం అట్లాగే ఇంటి దగ్గర అమ్మడానికి కొంచెం అన్న 1500 2000లో వద్దు, వాళ్ళకి ఏంటంటే తక్కువలో కావాలా. ఇలాంటి వర్క్ శారీస్ చూడండి,
ఎల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, అసలు నైస్ సార్ concept.
చాలా బాగుంటుంది ఐటమ్. జస్ట్ 5 రంగుల Matching, just 799 rupees. ఖచ్చితంగా మీ బిజినెస్ ఇలాంటి మోడల్స్ కలుపుకోండి. మీరు ఎన్నో షాపుల్లో కొంటారు కదా, కొనుక్కోండి, మనం ఏం కాదంటలేదు. కానీ కొంచెం మన బడ్జెట్, మన షాప్ లో కొంచెం బడ్జెట్ క్యాన్సిల్, జస్ట్ ట్రై చేయండి, జస్ట్ Try చేయండి.
Okay sir.
జస్ట్ ఒక 4 సెట్లు, 2 సెట్లు, 3 సెట్లు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది డిఫరెన్స్. ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న కస్టమర్స్ ఇంకా ఇంకా ఇంప్రెస్ అవుతారు, ఇంకా మీ చుట్టూనే తిరుగుతారు ఇలాంటి ఐటమ్ తీసుకెళ్తే. జస్ట్ 799 రూపీస్ మాత్రమే.
ఇలాంటి ఐటమ్స్ అసలు మామూలుగా లేదు ఐటమ్ మాత్రం.
5 రంగుల మ్యాచింగ్. దీంట్లో వచ్చేసరికి ప్రతిదీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ blouse వస్తుంది.
సో బ్లౌజెస్ అదరగొట్టేశారు.
ఇదిగోండి,
మెరూన్ రెడ్కి మనకి వచ్చరికి peacock green, all time lavender I'm guess.
దీనికి వచ్చేసరికి lavender, దీనికి lavender, are yellow, దీనికి రామా గ్రీన్.
Yes sir, లావెండర్కి yellow contrast అస్సలు సూపర్ ఉంది. డార్క్ ఎమరాళ్ళ పచ్చ మామూలుగా లేదు అసలు.
సో ఇట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. జస్ట్ 799 రూపీస్ మాత్రమే కదా. సో ఈ వీడియో ఎండింగ్ లో ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, Just 345 లో దొరికేసిద్ది.
Yes sir.
సూపర్ గా ఉంటుంది, చూద్దాము. దానికన్నా ముందుగా ఒక 2 పట్టు ఐటమ్స్ వచ్చినాయి, చూద్దాం.
Sure sir. Sure sir.
Next వచ్చేసి పట్టు collection.
Yes sir.
So యాక్చువల్గా ఇవన్నీ కూడా ఈ పట్టు కలెక్షన్ అంతా కూడా Originals లో నుంచి కాపీ కొట్టింది మనం.
Yes sir.
సో ఇది సేమ్ శారీ ఉంటుందండి, మీకు జనరల్ గా షోరూమ్స్కి వెళ్తే అట్లా దొరుకుతుంది 10,000. సేమ్ డిజైన్ ఉంటుంది, సేమ్ Cloth అని నేను చెప్పను, డబ్బా కొట్టను, సేమ్ డిజైన్ దొరుకుతుంది.
Yes sir. Okay sir.
Same అదే డిజైన్ లో నుంచి ఒక పట్టు క్లాత్ మనం తీసుకొని డిజైన్ చేపించిన శారీ. సో లుక్ మాత్రం అంతే ఉంటుంది, Look మాత్రం అంతే ఉంటుంది, లుక్ మాత్రం ఏమాత్రం తగ్గదు, చాలా బాగుంటుంది.
Yes sir. Yes sir.
కాకపోతే మీరు షోరూమ్ లో చూసేది కొంచెం వెయిట్ ఉంటుంది, ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది.
Light weight ఉంటుంది.
సో చాలా బాగుంటుంది. మీకోసం ప్రత్యేకంగా తయారు చేపించాను, ఒక సూపర్ ప్రైస్ లో రెడీ చేపించాను.
సో మన బడ్జెట్కి అనుకూలంగా అనమాట.
సో ఇంటి దగ్గర మాత్రం ఖచ్చితంగా మీరు 800-900 రూపీస్ అమ్మండి.
అండ్ డిజైన్ రెడీ అయిపోయింది, మీ ముందుకు వచ్చేసింది.
ఇదేంటి 800-900 అంటున్నాడు, ఇంతకు మనకి ఎంతకి ఇస్తా అనుకుంటున్నారా?
Yes sir.
So just 589 rupees మాత్రమే.
Oh my god, 589 రూపాయలంట.
సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు 1000 నుంచి 800 నుంచి 1000 ఎంతవరకు అమ్ముకోవచ్చు.
రియల్లీ సూపర్ ప్రైస్. ఎస్ సార్, అంత
చాలా బాగుంటుంది ఐటమ్.
సూపర్ గా ఉంటుంది.
రిచ్ పళ్ళు, my God, చాలా బాగుంది పళ్ళు.
జస్ట్ 589 రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవైతే చాలా లిమిటెడ్ ఉంటుంది స్టాక్. అంటే ఒక్కొక్క మగ్గం మీద ఒక్కొక్క డిజైన్స్ తయారు చేస్తారు.
Yes, sir.
ఒక పార్సిల్ లో వచ్చేసరికి ఎనిమిది బాక్సులు వస్తాయి. ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
Okay sir.
So ఒకవేళ మీరు ఇది బుక్ చేసుకుంటే, ఒకవేళ ఇది అయిపోతే కొంచెం ఫ్లవర్ మ్యాచింగ్ దగ్గరగా ఉన్నది చూసి వేస్తాను. కలర్స్ Matching same ఉంటుంది.
Okay sir. Okay sir.
So చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి. జస్ట్ మీకు ఐడియా కోసం చెప్తున్నాను. సూపర్ గా ఉంటుంది లుక్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు టూ డిజైన్స్ అయితే నేను చూపిస్తాను.
ఓకే.
సో ఇది ఒకసారి బ్లౌజ్ చూపిస్తా చూడండి. ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
సో బార్డర్కి మనకి రిలేటెడ్గా కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండ్ బ్లౌజ్ మీద బుట్టి, hands weaving. Yes sir.
So blouse. So ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాను.
మామూలుగా లేదు.
ఒకవేళ మీరు ఇలాంటి ఐటమ్ మీరు హోల్సేల్ లో పర్చేజ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు 600, 700 పైన పెట్టాల్సిందే.
హోల్సేల్ రేటు, సార్ చెప్పేది హోల్సేల్ రేట్ అండి. ఇంకా మళ్ళీ మీరు అంత పెట్టి కొంటే రిటైల్గా మీరు ఎంత కమ్మాలనేది ఒక్కసారి అయితే అర్థం చేసుకోండి.
జస్ట్ 589 రూపీస్ ఇస్తున్నాను ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో.
మనం ఇస్తున్న ప్రైస్.
చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్, జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్.
మీకు దొరుకుతున్న ప్రైస్. అండ్ మనకి వచ్చరికి మంచి ఎల్లో అండ్ మనకి గ్రీన్, అలానే మనకి army green and violet colour chart కూడా చాలా స్పెషల్గా ఉంది. అంటే రెగ్యులర్ కలర్ చార్ట్స్ కాకుండా సంథింగ్ చాలా different.
సో ఇవన్నీ ice cream colour charts అండి.
Yes sir.
Regular గా మీరు ఎక్కడ ఏ షాప్కి వెళ్ళినా మీకు ఏం దొరుకుతాయి అంటే రెడ్లు, పింకులు, మెరూన్లు, నావీ బ్లూ, స్కై బ్లూ అవి దొరుకుతాయి.
అవును.
సో అదంతా రొటీన్ వర్షన్ ఉంటుంది. మీరు తీసుకెళ్ళినా కొంచెం అమ్మడానికి ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే పింక్ అన్న మాకుంది అంటారు, రెడ్ అనుకో మాకుంది అంటారు.
అవునవును. అవును.
ఇక్కడ చూడండి, ఆరు రంగులు కూడా పలానా కలర్ అని కూడా చెప్పడానికి లేకుండా అంత రేడియం కలర్స్ వస్తుంది.
Yes sir.
చాలా బాగుంటుంది. జస్ట్ 589 రూపీస్, సూపర్ గా ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు.
చాలా బాగుంది.
దీంట్లో సెకండ్ డిజైన్ కూడా చూపిస్తాను మీకు చూడండి.
Okay sir.
ఇది ఫస్ట్ డిజైన్. ఫస్ట్ డిజైన్ వచ్చి ఫ్లవర్ డిజైన్స్ అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి
కొంచెం రిలేటెడ్గా మనకి వివింగ్ అంతా, డిజైన్ అంతా కూడా ఇలానే ఉంటుంది. కలర్స్ మళ్ళీ సేమ్ ఉంటాయి అన్నమాట.
సెకండ్ డిజైన్స్ వచ్చేసరికి
వావ్! ఆర్మీ అండ్ లావెండర్ ఏం కలర్ కలిపారో అసలు.
peacock special design, జస్ట్ 589, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir. Colour matching అయితే మాత్రం కిర్రాక్ ఉందండి అసలు. మిస్ చేసుకోవద్దండి. అండ్ హ్యాపీగా మంచి లాభాలు కష్టపడకుండా ఈజియెస్ట్గా అండ్ బాగా అమ్ముతారనమాట.
పళ్ళు,
పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో.
సరే, మొత్తం చాలా బాగుందండి.
ఫొటోస్కి అయితే అసలు అల్టిమేట్ ఉంటుంది సారీ అయితే.
ఖచ్చితంగా మంచి లాభానికి అమ్ముకోండి, దయచేసి తక్కువ ధరకు అమ్ముకోవద్దు.
Yes sir.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్. సో రెగ్యులర్ గా చెప్తున్నాను, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది ఐటమ్.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి
సో దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ వచ్చిందో మనం ఒకసారి చూద్దాం.
ఎస్ సార్. సో మనమైతే చూస్తున్నామండి మన Guntur city market Surat Bombay discount store నుంచి బ్యూటిఫుల్ మండే.
సో ఇవే కాదండి, మన దగ్గర అక్కా చెల్లెలు చాలా మంది సిస్టర్స్ అండి ఎక్కడికెక్కడికి వెళ్ళి కొని మోసపోతూ ఉంటారు. చాలా మంది మా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు, అక్కడ కొన్నామన్నా ఇక్కడ కొన్నాం, మంచి లాభాలు రాలేదు, స్టాక్ అంతా అంతే ఉంది అంటారు. సో ఖచ్చితంగా మన దగ్గర ఒకసారి ట్రై చేయండి. సో చాలా మంది కస్టమర్స్ చెప్తారన్న, మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిన మాకు ఒక్క పీస్ కూడా ఆగలేదన్న, మంచి లాభం వచ్చిందన్న, మంచి ప్రైస్ కమ్మామని చెప్తారు.
ఆరు రంగుల మ్యాచింగ్.
సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి స్టోర్ విజిట్ చేసి ఒకసారి పర్చేజ్ చేయండి, మీకే అర్థమైపోతుంది. సో చాలా మంది మన వీడియోస్ చూసి ఇప్పుడు బిజినెస్ ఆల్రెడీ చేసేవాళ్ళన్న, సో నేను ఆపేసా కొన్ని కారణాల వల్ల, మళ్ళీ మీ వీడియో చూసాక చేయాలనిపిస్తుంది, మీరు చెప్పే ప్రైసెస్ డిజైన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు.
మళ్ళీ ఉత్సాహం వచ్చింది.
సో ఖచ్చితంగా కూడా అలా స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయండి. ఇది మంచి సీజన్, మంచి బిజినెస్ జరిగింది. ఎందుకంటే కంటిన్యూగా మ్యారేజ్ సీజన్ కంటిన్యూగా ఉంది.
Yes sir.
సో ఫెస్టివల్స్ ఉన్నాయి, మ్యారేజ్ సీజన్ ఉంది, ఫుల్ గా ఉంటుంది. సో చక్కగా తీసుకెళ్ళండి, సింపుల్ గా బడ్జెట్ స్టార్ట్ చేయండి. ఓ 10,000 20,000 స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మీరే ల్యాక్స్కి వెళ్ళిపోతారు, మంచి లాభం వస్తుంది. ఈ ఐటమ్ కూడా మీకు సేమ్ ప్రైస్ ఇస్తున్న 589 రూపీస్ మాత్రమే ఈ రోజు స్పెషల్ So next ఈ రోజు చెప్పే వీడియో ఎండింగ్ లో ఒక స్పెషల్ ప్రైస్ ఉందని.
మామూలుగా అల్టిమేట్ Price. అవును.
సో అది చూపిద్దాము. దాని తర్వాత ఒకసారి టాప్స్ లో కూడా కొత్త కొత్త వెరైటీస్ చాలా మోడల్స్ వచ్చినాయి. సో అవేంటో వరకు ఒకసారి లుక్ చేద్దాం.
Sure sir. Sir, next sir.
ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఒక ఐటమ్ ఇస్తానని.
ఎండింగ్ స్పెషల్ ప్రైస్.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ₹345 మాత్రమే. ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో, బాక్స్ ప్యాకింగ్, మంచి బాక్స్ ప్యాకింగ్.
సో బాక్స్ ప్యాకింగ్లో ఇంత హెవీ లుక్ సారీ మీకోసం అయితే సొంతం అవుతుందన్నమాట. అండ్ కిందంతా కూడా మనకి జెరీ చెక్స్ అయితే వచ్చేసినాయి. సారీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. ఇది మనకి వచ్చరికి బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ జెరీ చెక్స్ అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇది పళ్ళు. సారీ అంతా చూడండి, మనకి మంచి లెమన్ ఎల్లో.
కంప్లీట్ గా డిజిటల్ ఫ్లవర్స్ తో చాలా బాగుంటుంది.
సరే సార్.
జస్ట్ ₹345 మాత్రమే. మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Box packing.
So మీ అందరికీ తెలుసు, బాక్స్ ప్యాకింగ్ అంటే ఈజీగా ₹30 తీసుకుంటాడు సూరత్ లో బాక్స్ ప్యాకింగ్ అంటే. సో వాడు ఏం చేస్తాడంటే, మనం పార్సల్ చేసే ముందు బాక్స్ లో కావాలా, బాక్స్ లేకుండా కావాలా అంటాడు. బాక్స్ అంటే ₹30 నుంచి ₹50 దాకా. వాటి పెట్టి బాక్స్ బట్టి చార్జ్ చేస్తారు.
Okay sir.
సో ఈ ఐటమ్ కి ఏంటంటే, జనరల్ గా ఇప్పుడు చాలా మంది పెట్టుబడి శారీస్, అలాగే మ్యారేజ్ కలెక్షన్, ఇంటి దగ్గర చాలా మంది కస్టమర్స్ వస్తున్నారన్న పెట్టడానికని కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికని అలా వస్తున్నారు.
అవును సార్, అవును.
వాళ్ళు సింపుల్ 500 అని అడుగుతున్నారు. పెట్టుబడి శారీ అంటే అంత మించి పెట్టలేరు కదా. అంటే పెట్టే వాళ్ళు ఉన్నారు, అది వేరే.
అవును సార్.
కానీ ఎవరైనా సింపుల్ గా మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టాలంటే ఓ 500, 450, 500 లో పెట్టాలి.
ఆల్మోస్ట్.
లేదు, ఒక చిన్న మిడిల్ క్లాస్ లో ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే ఓ 500, 600 లో శారీ కొనుక్కుంటారు. మరి 500, 600 లో మీకు జనరల్ గా ఎక్కడికి వెళ్ళినా ఏం దొరుకుతాయి? డైలీ వేర్లు, కొంచెం ఫ్యాన్సీ అట్లా దొరుకుతాయి. నేను ఇస్తున్నా చూడండి.
Zari border, rich look, contrast blouse, కాంట్రాస్ట్ పళ్ళు.
ఎంత స్పెషల్ గా ఉంటుందో. ఖచ్చితంగా పట్టు శారీ లాగా ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా పట్టు శారీ లాగా ఉంటుంది, ఖచ్చితంగా ₹1000 శారీ లాగా ఉంటుంది.
Yes sir.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ వస్తున్న జస్ట్ ₹345 మాత్రమే. మీరు కూడా కొంచెం చూసి అమ్మేసేయండి.
మామూలు ప్రైస్ కాదు.
500 కల్లా అమ్మేయండి, చాలా మంచి లాభం వస్తుంది. సో చూడండి, ఒకసారి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను.
Sure sir. So మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ అండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోరు, షాప్ నెంబర్స్ 101, 102, 103, 104.
సూపర్ గా ఉంటుంది ఐటమ్.
And మనకి వచ్చరికి navy blue and pink colour combination, అలానే లావెండర్ విత్ మనకి వచ్చరికి lemon yellow colour, beautiful Rama green కలర్కి మనకి మంచి పింక్ అండి.
మంచి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఎస్ సార్, ఇది అది కూడా బాక్స్ ప్యాకింగ్లో.
హాట్ హాట్ ఐటమ్స్ సూపర్ గా ఉంటుంది. తొందరగా బుక్ చేసుకోండి.
Super super.
ఐటమ్ కావాలనుకుంటే మాత్రం ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంటుంది.
Yes sir, dark matching.
Full dark matching. So item మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది.
8 కలర్స్ అద్దరిపోయినాయి అసలు.
మీకోసం ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మన దగ్గర బోల్డ్ అని వెరైటీస్ ఎప్పుడు ఫుల్ స్టాక్ తో ఉంటుంది అనమాట.
Yes sir.
So తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో జస్ట్ ₹345 మాత్రమే. నెక్స్ట్ ఒకసారి మనం shop look, Shop ఎలా ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ లో ఏముంటుంది, షాప్ బోర్డు ఎలా ఉంటుంది మనం ఒకసారి చూద్దాం.
Yes sir. Sure sir.
Shop entrance వచ్చేసరికి బోర్డు ఇలా ఉంటుంది చూడండి. సో చాలా మంది వచ్చి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు షాప్ ఎక్కడ అని.
Surat Bombay discount store.
ఖచ్చితంగా మీరు లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఏ షాప్ లోకి వెళ్తాం అనేది బోర్డు చూడండి. Surat Bombay discount store, Guntur city market. So ఖచ్చితంగా సూరత్ బాంబే షాప్ అండి. వే కూడా ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీని నుంచి మనం లోపలికి
సో 101, 102, 103, 104 షాప్ నెంబర్స్ చూస్తున్నారు కదా. అక్కడ నుంచి కూడా ఇదంతా కూడా షాపు.
వచ్చాక చూపించండి.
ఎస్ సార్, కింద అన్నమాట.
ఫస్ట్ స్టార్టింగ్ మన షాప్ లో వచ్చేసరికి నైటీస్, లంగాలు, జాకెట్లు, మ్యాచింగ్ సెంటర్ ఉంటుంది అనమాట స్టార్టింగ్.
Yes sir, matching centre అంతా కూడా.
ఇవన్నీ కూడా మీకు 145, 150, 160, 170 saris.
Daily wear saris, పెట్టుబడులకి
ఇప్పుడే మన వాళ్ళు ఇవన్నీ కాటన్ శారీస్.
కాటన్ శారీస్లో డిజైన్స్ అనమాట.
ఆ ర్యాక్ మొత్తం కూడా స్పెషల్ శారీస్ ఉంటాయండి. ఇప్పుడు మన వాళ్ళు పార్సిల్స్ ఓపెన్ చేసి సర్దుతున్నారు. ఆ పైనవి ఆ ర్యాక్స్ అన్ని కూడా స్పెషల్ శారీస్ ఉంటాయి.
Yes sir.
అంటే కొంచెం హై 850, 1000 అలా ఉంటాయి. ప్లస్ హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి.
వాటి కిందే మనకి హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి పెద్దవాళ్ళకి అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మీరు అక్కడికి వెళ్ళండి మేడం, ఇట్లా షాప్ లుక్ చూపియండి అటువైపు.
ఎస్ సార్. సో చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండ్ మనకి కలర్ చార్టర్స్ ఇక్కడైతే మాత్రం మొత్తం మ్యాచింగ్ సెంటర్, టవల్లు, లుంగీలు అంత కలెక్షన్ ఆల్ ఓవర్ అనమాట.
సో చూడండి, ఇవంతా కూడా కాటన్ సెక్షన్.
Yes sir.
అయిపోయిన తర్వాత మీరు అటు నుంచి ఇటు ఎంటర్ అయితే కనుక కొంచెం వైట్ శారీస్ స్పెషల్గా
వైట్ శారీస్ మనకి వచ్చేసరికి చర్చికి సంబంధించి.
వచ్చేసి ఇక్కడ ఏంటంటే చాలా మంది కొంతమంది కస్టమర్స్, హోల్సేల్ కస్టమర్స్ ఒక అన్ని శారీస్ తీసుకున్న తర్వాత కొన్ని కొన్ని Items singles ఇమ్మని అడుగుతారు.
Yes sir.
ఒక పెట్టుబడి కావాలనో సంథింగ్ వాళ్ళ ఇంట్లో వాడుకుంటా ఒక 2 చీరలు చాలు, 3 చీరలు చాలు అంటారు. ఇక్కడంతా లూజ్ ఐటమ్ ఉంటుంది. అంటే కొత్త మోడల్స్ లో నుంచి సింగిల్ సింగిల్ శారీ హోల్సేల్ వాళ్ళైనా సరే 1-2 శారీస్ అయినా తీసుకోవచ్చు.
Yes sir. Yes sir.
అది ఎట్లాగంటే అచ్చంగా 1-2 చీరల కోసం రావద్దమ్మా. మీరు జనరల్గా ఒక 10,000కో 20,000కో పర్చేజ్ చేసిన తర్వాత వాడుకోవడానికో లేకపోతే సంథింగ్ ఎవరు పెట్టడానికి ఒక 5 చీరలు కావాలి, 3 చీరలు కావాలంటా ఉంటారు.
మీరు బిల్ చేశాక.
సెట్లో నుంచి మనం తీసి ఇవ్వలేము.
Yes sir.
Catalogue అంటే క్యాట్లాగ్ 8 6 ఉంటాయి, వాటిలో నుంచి ఇవ్వలేము.
Yes sir.
కానీ అలా ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి ఇవన్నీ కూడా. సో వీటిలో నుంచి తీసుకోవచ్చు, ఒక శారీ 2 saris అయినా తీసుకోవచ్చు.
So అమ్ముకునే వాళ్ళకి ఏదైనా ఒకటి రెండు అవసరమైతే లూజుగా అనమాట.
చూడండి, ఇవన్నీ కొత్త మోడల్స్ వచ్చేసినాయి, ఫుల్ స్టాక్ చేసేసారు. సో అన్ని ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా. సో అట్లాగే అండి ఫుల్ బండిల్స్ ఇవన్నీ కూడా.
ఎస్ సార్.
సో రిచ్ ఫిల్ శారీస్ ఈరోజు కస్టమర్ అడిగారు, రిచ్ ఫిల్ శారీస్ వీడియో చేయండి అని.
వైట్లో కూడా చూడండి ఎంత ఉన్నాయో. వదినమ్మ శారీస్ కలెక్షన్.
రిచ్ ఫిల్ శారీస్ లో కొత్త డిజైన్స్ వచ్చినాయి అమ్మ, నేను ఒక రోజు చూసి మీకు తప్పకుండా ఒక వీడియో చేస్తాను.
Yes sir.
So ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటాయి.
గ్రౌండ్ ఫ్లోర్లో 101 నుంచి 104 వరకు మనకి షాప్ నెంబర్స్. వీటిల్లో మనకి దొరికే ఐటమ్ అంతా మీకు ఒకసారి అయితే మేము బ్రీఫ్గా అయితే చూపించాము. ఇప్పుడు మనం ఇలానే పైకి అయితే వెళ్తున్నామండి. పైన కౌంటర్లో ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి పైకి వెళ్ళి అయితే చూద్దాము. అండ్ పైన అన్ని కూడా టాప్స్ అనమాట. ఒక్కసారి ఒక లుక్ అయితే వేసేద్దాము.
సో ఇప్పుడు మనం పైన సెక్షన్ లో ఉన్నామండి.
సో పైకైతే వచ్చేసాం. పైనంతా కూడా మనకంతా కూడా టాప్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఎన్ని రకాల మోడల్స్ మీకోసం ఉన్నాయో.
ఇవన్నీ 185 rupees pure cotton
185 రూపాయల్లో 2 పీస్ సెట్స్ అండి. అండ్ ఒక దుమ్ము దులిపాము ఇవైతే మాత్రము.
pieces,
Full sir, full need అయితే ఉంది.
pant top వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ 400 రూపీస్లో 3 పీస్ సెట్ కూడా కొత్త ఐటమ్ ఈరోజు రీస్టాక్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ 100 రూపీస్ ఐటమ్.
100 రూపీస్లో మన దగ్గర టాప్స్ అయితే మొదలైపోయినాయి.
నెక్స్ట్ ఇవన్నీ ఫ్యాన్సీ దుప్పటాస్,
అసలు ఎంత కలెక్షన్ ఉందో చూడండి.
ఇవన్నీ ఫ్యాన్సీ దుప్పటాస్ అండి, చాలా బాగుంటాయి, డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటాయి.
Yes sir. ఇవి కూడా ఒక ఛాన్స్ ప్రైజ్ ఉంది
జస్ట్ 60 రూపీస్ బాగుంటాయి.
కేవలం.
క్రషింగ్ ఐటమ్ ఇదంతా కూడా కాస్ట్లీ ఐటమ్ ఆఫర్లో ఉంది.
ఒక ఛాన్స్ ప్రైస్లో ఉందన్నమాట.
ఇవి big size 3XL, 4XL, 5XL pant top వస్తుంది. Original pure cotton just 249 rupees.
Sir 2 piece సెటా sir?
2 piece set 3XL, 4XL, 5XL కూడా.
3XL, 4XL కొత్తగా. ఓ my God, నాకు తెలియదు ఇన్ఫర్మేషన్.
సో నెక్స్ట్ వీడియోలో మనం షేర్ చేద్దాము.
లాంచ్ అయినాయి అనమాట. Yes sir.
Next ఇవన్నీ కూడా మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ లెగ్గిన్స్, మీ అందరికీ తెలుసు.
లెగ్గిన్స్ అయితే ఇంకా ఫుల్ స్టాక్ ఉంటుందండి.
ఇవన్నీ కూడా మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ లెగ్గిన్స్. ఇవన్నీ కూడా XXL కొత్త డిజైన్స్ వచ్చినాయి.
2XL సైజెస్లో.
2XL మొత్తం కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. సో ప్రతిరోజు నైట్ కొత్త పార్సిల్స్ ఓపెన్ చేస్తాము, ఫుల్ లోడ్ చేసేస్తాం ఐటమ్ అంతా కూడా.
సార్, ప్లస్ సైజెస్లో టాప్స్ అడుగుతారు కదా సార్. ఇటువైపు అంతా ప్లస్ సైజెస్లో టాప్స్ అనమాట.
నెక్స్ట్ XL
XL size చూడండి, అక్కడ మొదలైందండి కౌంటరు, అక్కడ నుంచి కంటిన్యూ అనమాట ఇదంతా కూడా.
ఏ బాగుంటుంది. ఇది కూడా
ఇవన్నీ కూడా బటర్ఫ్లైస్, హార్ట్స్ హార్ట్స్, క్రీమ్ మీద హార్ట్స్ అనమాట.
సీలో పెట్టు, సీలో పెట్టు.
చూడండి ఎంత స్టాక్ మీకోసం రెడీగా ఉందో.
ఇవన్నీ XL design.
Yes sir.
Next ఇవన్నీ 3 piece sets,
చున్నీలు అన్ని రకాలు, లెగ్గిన్లు అన్ని రకాలు.
black and whites స్పెషల్గా ఉంటుంది.
Yes sir, black and white special leggings collection అనమాట. ఎక్కువ నీడ్ ఉండేది కూడా బ్లాక్ వైటే కాబట్టి ఎప్పుడు కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది.
ఫుల్ స్టాక్ ర్యాక్లో కూడా నింపడానికి లేకుండా మన వాళ్ళు కింద పెట్టేస్తున్నారు లెగ్గిన్స్, ర్యాక్స్.
ఎస్ సార్.
ఇంకా ఓపెన్ చేయాల్సిన parcels కూడా చాలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి 2 piece and 3 piece sets.
మొత్తం లెగ్గిన్స్ చూసారు కదా, మొత్తం సొంత తయారీ లెగ్గిన్స్, దుపట్టాస్.
లెగ్గిన్స్ ఉన్నాయి, యాంకిల్స్ కూడా ఉంటాయండి.
Next feedings ₹145 feeding items. తక్కువ రేట్లో leggings ₹80.
Feeding tops. Yes sir.
Next jeggings, palazzos. ఇంకా కొత్త పార్సిల్స్ వచ్చినాయి, మన వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు. డైలీ కొత్త పార్సిల్స్ వస్తూనే ఉంటాయి. డైలీ కొత్త పార్సిల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటాము. డైలీ మోడల్స్, డైలీ వెరైటీస్ వస్తూనే ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది.
Yes sir.
అవకాశం ఉన్నంత మ్యాక్సిమం విజిట్ చేయండి. లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ మీరు ఆల్రెడీ చూసారు కదా, నైటీలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అట్లాగే tops, leggings, inner wears, jeans, jeggings, ప్రతి ఐటమ్ అవైలబుల్.
Every collection
క్యాటలాగ్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్. ప్రత్యేకంగా కాటన్ శారీస్ మన దగ్గర ప్రతి రోజు కొత్త మోడల్స్ వస్తాయండి. సో కాటన్ శారీస్ సీజన్తో సంబంధం లేకుండా అమ్ముతూనే ఉన్నాం. కొత్త మోడల్స్ వస్తూనే ఉన్నాయి, మనం అమ్ముతూనే ఉన్నాం.
అమ్ముతూనే ఉంటాం సంవత్సరం పొడవునా.
సో కాటన్ Saris కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, తప్పకుండా స్టోర్ కండి.
Yes sir. Yes sir.
So చూసారు ఈరోజు స్పెషల్ వీడియో. ఇలా డైలీ కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త స్పెషల్ ఐటమ్స్ మీకు డైలీ వస్తూనే ఉంటాయి. సో మన వీడియోస్ మీరు చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ పొందండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం అనుకుంటా. మరి bye.
Thank you so much.